ఓకేనా అందరికీ నమస్కారం ముఖ్యంగా అందరికీ కూడా తెలుసు తర్వాత ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీకి ఒక ఉప ఎన్నిక అనేది వచ్చింది అది కూడా ఆయన చనిపోయి ఇప్పటికి దాదాపు రెండున్నర సంవత్సరం అయింది ఇప్పుడు ఆ తర్వాత ఉప ఎన్నిక రావడం అంటే మేము స్పష్టంగా కూడా మా అధిష్టానానికి కానీ మా జిల్లా పార్టీ అధ్యక్షులకు కానీ మా ఇన్ఛార్జి మంత్రి గారికి కానీ ఇక్కడ మేము పోటీ చేసేదానికి సిద్ధము అవసరమైతే మేము రాజకీయాల్లో మేము ఎంత రిస్క్ తీసుకునేదానికైనా తర్వాత మేము వెనుకాడడం లేదు ఎందుకంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా ఊర్లో మేము సర్పంచ్ కూడా కంటెస్ట్ చేసి గెలిచినాం రాజకీయాలు కాబట్టి మేము పోటీ చేసేదానికి సిద్ధము ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్లు మా కుటుంబ సభ్యులు అన్నారు కుటుంబ సభ్యులు కాదు సొంతం నా భార్యను కానీ తర్వాత నా తమ్ముని కానీ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మీరు కంటెస్ట్ చేయాలని మేము తప్పకుండా అన్నిటికీ ప్రిపేర్ అయి ఉన్నాము మేము తప్పకుండా పోటీకైతే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం అయితే మా అధిష్టానం ఏమి సూచన చేస్తుందో ఏమి డైరెక్షన్ ఇస్తాదో దాన్ని అయితే మాత్రం తప్పకుండా మేము పాటించాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మాకు ఆమోదయోగ్యమే అయితే ఇక్కడ స్థానిక పరిస్థితులు కూడా మేము పులివిందల ప్రజలు పులివిందల మండల నాయకులు అందరితో చర్చించి నేను వాళ్ళ ఆమోదంతో మా కుటుంబ సభ్యులను మా మా పోటీకి పెట్టేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తూ ఉన్నాను